నమస్తే, welcome to Burning Topic. Osama bin Laden ఎక్కడ నక్కాడో పక్కాగా తెలిసిన సమయం అది. వెంటనే ఆపరేషన్ నెప్ట్యూన్ స్పిరిట్ని మొదలుపెట్టింది అమెరికన్ ఆర్మీ. మెరికల్ లాంటి కమాండోల్ని పాకిస్తాన్లోని అబోత్తాబాద్కి పంపింది. లాడెన్ ఇంట్లో కమాండోలు వేస్తున్న ప్రతి అడుగుని అప్పటి అమెరికా అధ్యక్షుడు ఒబామా లైవ్లో చాలా ఉత్కంఠగా చూస్తూ కూర్చున్నారు. అప్పుడు గుర్తుందా, ఆనాటి ఫోటో బాగా వైరల్ అయింది కూడా. అప్పుడు ఒబామా వెళ్ళింది, కూర్చుంది, కమాండో ఆపరేషన్ని లైవ్లో చూసింది ఎక్కడో తెలుసా? Situation room. Yes, మళ్ళీ ఇన్నాళ్ళకి ఆ సిచ్యువేషన్ రూమ్ పేరు వినిపించింది. ఒకవైపు జీ సెవెన్ సమావేశాలు జరుగుతున్నా సరే అక్కడి నుంచి చాలా హడావిడిగా వచ్చేశారు ట్రంప్. వైట్ హౌస్లో సిచ్యువేషన్ రూమ్ని రెడీ చేశారు. ఏదో భారీ ఆపరేషన్ జరగబోతున్నప్పుడు మాత్రమే దాన్ని వాడతారు. అంటే అర్థం ఊహించనిదేదో ప్రపంచం చూడబోతోంది అని. ఇంతకీ ఏంటది? అమెరికా, ఇజ్రాయెల్ కలిసి ఏదో చేయబోతున్నాయి. ఏమై ఉంటుంది అది? ప్రస్తుతం ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం అంతా ఇరాన్ అణు కార్యక్రమాన్ని ధ్వంసం చేయడమే. అదే జరగబోతోందా? అందులోనూ యుద్ధానికి దిగుతున్న ప్రతి దేశం న్యూక్లియర్ బాంబుల గురించే మాట్లాడుతున్నాయి. అంటే మున్ముందు జరిగేవి అణుయుద్ధాలేనా? కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. యుక్రెయిన్తో యుద్ధంలో బిజీగా ఉన్నా సరే రష్యా తన ఐఎల్ సెవెంటీ సిక్స్ రవాణా విమానాన్ని ఇరాన్కి పంపించింది. అది అలాంటి ఇలాంటి విమానం కాదు, హెవీ మషీన్స్ని మోసుకెళ్ళగలదు. ఏవో ఎక్విప్మెంట్స్ని పంపించాలి అనుకుంటే అంత పెద్ద విమానం వాడదు రష్యా. డెఫినెట్గా అణుబాంబులే సప్లై చేసి ఉంటుంది అనేది ఎక్కడో చిన్న అనుమానం అమెరికాకి. ఇది జరిగింది ఇప్పుడు కాదు, గతేడాది జూలైలో. పైగా ఇరాన్ దగ్గర ఫతా వన్ హైపర్సానిక్ మిసైల్స్ ఉన్నాయి. శబ్ద వేగానికి పదిహేను రెట్ల వేగంతో వెళుతుంది ఈ ఫతా వన్. ఒకవేళ ఇరాన్ గనక ఈ మిసైల్ని ఇజ్రాయెల్పై ప్రయోగిస్తే no doubt America air defence system కూడా ఆపలేదు. ఇరాన్ దగ్గర అణుబాంబులు ఉన్నాయో లేవో తెలియదు, బట్ ఇజ్రాయెల్ అండ్ అమెరికా నమ్ముతున్నాయి డెఫినెట్గా ఇరాన్ దగ్గర న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి అని. Then ఇప్పుడు ఏం జరగబోతోంది? ఇది ప్రపంచానికి ముప్పుగా మారబోతోందా?
ఇరాన్ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది ఈ మధ్య. మాకు ఇజ్రాయెల్కు గొడవ, మధ్యలో ఫ్రాన్స్, యూకే, అమెరికా ఇలా ఏ దేశమూ రావద్దు అని హెచ్చరించింది. అసలు ఇజ్రాయెల్తో పెట్టుకోవడమే కొరివితో తలగొక్కోవడం లాంటిది. ఒక్క ఇజ్రాయెల్ను ఎదుర్కోగలిగితే చాలు ఇరాన్కు. అలాంటిది సైనిక శక్తిలో ఇరాన్ను మించిన దేశాలైన ఫ్రాన్స్, అమెరికా, యూకేకు ఒకేసారి మాస్ వార్నింగ్ ఇచ్చిందంటే ఏంటి అర్థం?
ఏ ధైర్యం చూసుకుని ఇంత పెద్ద హెచ్చరిక చేసుంటుంది? ఇంతకీ ఆ ధైర్యం ఏమయ్యుండొచ్చు? ఖచ్చితంగా అణుబాంబే అయ్యుంటుందన్న అనుమానం బలంగా ఉంది అమెరికాకి. ఈవెన్ ఇజ్రాయెల్ భయం కూడా అదే. అసలే ఇజ్రాయెల్ చాలా చిన్న దేశం, కోటి మంది జనాభా కూడా లేని దేశం. అలాంటి ఇజ్రాయెల్పై ఒక్క అణుబాంబు పడినా విధ్వంసమే జరుగుతుంది. అందుకే తమ దేశాన్ని రక్షించుకోవడానికి యుద్ధం మొదలుపెట్టింది ఇజ్రాయెల్. ఆల్ ఆఫ్ సడన్ ఇరాన్పై ఇజ్రాయెల్ సర్ప్రైజ్ అటాక్ ఎందుకు చేసిందా అనుకున్నారంతా. దాని వెనుకున్న కారణం ఇదే. ఇజ్రాయెల్కున్న సమాచారం ప్రకారం యురేనియం శుద్ధి కార్యక్రమాన్ని చాలా స్పీడప్ చేసింది ఇరాన్. అది శుద్ధి చేసిన యురేనియంతో కనీసం తొమ్మిది అణుబాంబులు తయారు చేయొచ్చని ఇజ్రాయెల్కు పక్కా సమాచారం అందింది. తొమ్మిది కాదు, ఏకంగా పద్దెనిమిది అణుబాంబుల తయారీకి సరిపడా మెటీరియల్ ఇరాన్ దగ్గర ఉంది అనేది మరో వర్షన్. సరే, ఎన్ని తయారు చేస్తుంది, ఎప్పుడు తయారు చేస్తుంది అని వేచి చూడదు ఇజ్రాయెల్. ఆ అణు కార్యక్రమానికి కొబ్బరికాయ కొట్టడమే ఆలస్యం, మిస్సైల్స్తో విరుచుకు పడిపోతోంది ఇజ్రాయెల్. మొన్న జరిగింది అదే. న్యూక్లియర్ వార్ హెడ్స్ తయారు చేయాలన్న ఆలోచన వచ్చినా సరే ఇజ్రాయెల్ సహించదు, చూస్తూ ఊరుకోదు. అందుకే ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో విరుచుకుపడింది. ఇజ్రాయెల్ చేసిన దాడి అలాంటి ఇలాంటి దాడి కాదు. ఆ అటాక్లో ఇరాన్ మిలిటరీ చీఫ్ బాఘేరిని టార్గెట్ చేసి చంపేసింది. లేటెస్ట్ గా ఇరాన్ అధ్యక్షుడు ఖమేనీ తర్వాత అంతటి పవర్ఫుల్ లీడర్గా పేరున్న షాద్మానీని హతమర్చింది. ఇప్పటిదాకా ఇరాన్ ఆర్మీకి నాయకత్వం వహిస్తూ వచ్చింది షాద్మానీనే. ఇలా ఒక్కొక్కరిని మట్టు పెడుతూ ఉండడంతో ఇరాన్ సైన్యంలో భయం మొదలైంది. అక్కడి సాధారణ ప్రజలు కూడా వణికిపోతున్నారు. పైగా ట్రంప్ ఒక వార్నింగ్ ఇచ్చారు ఇరాన్ ప్రజలకి. ఇరాన్ రాజధాని టెహ్రాన్ను వీలైనంత త్వరగా ఖాళీ చేసి వెళ్లిపోతే మంచిదని ఆయన హెచ్చరించారు. మరోవైపు ఇజ్రాయెల్ కూడా ఓ స్టేట్మెంట్ ఇచ్చింది. ఇరాన్ గగనతలం మొత్తాన్ని తమ కంట్రోల్లోకి తీసుకున్నామని చెప్పింది. అంటే ఇజ్రాయెల్ కన్నుగప్పి చిన్న గాలిపటం కూడా ఎగరలేదు ఇరాన్లో. ఆ స్థాయిలో కంట్రోల్లోకి తీసుకుంది. సరే, ఈ ప్రిపరేషన్ అంతా దేనికి? ఇందాక చెప్పుకున్నాం మనం, ట్రంప్ చాలా హడావిడిగా సిచ్యువేషన్ రూమ్కి వెళ్లిపోయారు అని. అంటే ప్రపంచం ఊహించనిదేదో చేయబోతున్నారనేది దాని అర్థం.
ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ ఊహిస్తున్న దాని ప్రకారం ఒకటి జరగచ్చు. అదేంటంటే మొన్న ఇరాన్ అణుస్థావరాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ భీకర దాడులు చేసింది. ఇలా చేస్తుందని ఇరాన్కు తెలీదా? బాగా తెలుసు. అందుకే ఇజ్రాయెల్ ఎంతటి భీకర బాంబు ప్రయోగించినా సరే ఛేదించలేనటువంటి ఓ భూగర్భ మార్గాన్ని తయారు చేసుకుంది ఇరాన్. ఫార్దో అనే ప్రాంతంలో ఉన్న ఓ భారీ పర్వతాన్ని ఎంచుకొని దాని కింద భూగర్భంలో అణుశుద్ధి కార్యక్రమం చేపడుతోందనేది ఓ అనుమానం. ఇజ్రాయెల్ చేసిన భీకర దాడుల్లో సైతం ఫార్దో ప్రాంతంలోని ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ కు ఎలాంటి విఘాతం కలగలేదని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. జస్ట్ పవర్ సప్లై లేకపోవడం వల్ల సెంట్రిఫ్యూజ్లు దెబ్బతిన్నాయేమో కానీ అణ్వాయుధాల తయారీకి ఎలాంటి నష్టం జరగలేదనే సమాచారం ఇజ్రాయెల్కి అందింది. అంటే ఇజ్రాయెల్ భయం పూర్తిగా తొలగిపోలేదన్నమాట. సో ఏ క్షణాన్నైనా ఇరాన్ తమపై అణుబాంబు ప్రయోగించొచ్చన్న భయం పట్టుకుంది ఇజ్రాయెల్కు. ఇజ్రాయెల్కు ఏవైనా అయితే కాదు, ఏదైనా చెయ్యాలని ప్రయత్నించినా సరే అమెరికా ఊరుకోదు. అందుకే జీ సెవెన్ మీటింగ్ నుంచి బయటకొచ్చేశారు Trump.
Iran they develop weapon grade uranium, అంటే వెపన్స్ తయారు చేయగలిగే యురేనియం వాళ్ళు ప్రాసెస్ చేసి ఆ యురేనియం తయారు చేస్తే వాళ్ళ వద్ద న్యూక్లియర్ వెపన్స్ వస్తాయి. న్యూక్లియర్ వెపన్స్ వస్తే వాళ్ళు they call it ex their threat, వాళ్ళకు ఒక థ్రెట్గా పరిగణిస్తున్నారు. మేము మా మా ఉనికినే మా ఉనికే ఉండదు, ఇజ్రాయెల్ ఉనికే ఉండదు అని చెప్పేసి ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ అంటుంది. అలాని వాళ్ళు వెళ్ళి ఇరాన్లో న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ ని బాంబ్ చేస్తున్నారు, న్యూక్లియర్ సైంటిస్ట్ ని చంపారు, వాళ్ళ టాప్ లీడర్స్ ని చంపేశారు. ఇది జరుగుతుండగా యుఎస్ఏ ఏమంటుందంటే ఇరాన్ దగ్గర వెపన్స్ ఉండకూడదు, న్యూక్లియర్ వెపన్స్ ఉండకూడదు. Okay, whereas U S A has got enough of nuclear weapons. Similarly Israel, నాకు తెలిసి ఇజ్రాయెల్ ద్వారా వాళ్ళు ఇరాన్లో, ఇరాక్లో, సిరియాలో వాళ్ళ దగ్గర న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉండకూడదని స్ట్రైక్ చే అటాక్స్ చేపిస్తున్నారు.
ట్రంప్ సిచ్యువేషన్ రూమ్ కు వెళ్లారు సరే, ఇంతకీ ఏంటి ప్లాన్? బీజీయూ ఫిఫ్టీ సెవెన్ గురించి వినే ఉంటారు. ఇదొక బంకర్ బస్టర్. అంటే భూమి నుంచి అరవై మీటర్ల లోతు వరకు చొచ్చుకు వెళ్లి విధ్వంసం సృష్టించగలదు. దాదాపు రెండు వందల అడుగుల లోతుకు వెళ్లగలిగే బాంబ్ బీజీయూ ఫిఫ్టీ సెవెన్ ఒక్కటే ఎంతటి సొరంగాలనైనా కూల్చేయగలదు. ప్రపంచంలో మరే దేశం దగ్గర ఇలాంటి బాంబు లేదు. సో ట్రంప్ ఈ బీజీయూ ఫిఫ్టీ సెవెన్ ను ఇరాన్ పై ప్రయోగించబోతున్నారనేది లేటెస్ట్ రిపోర్ట్. ఫార్దో అణుశుద్ధి కేంద్రాన్ని పిండి చేయడానికి ఇరవై అడుగుల పొడవు, పదమూడు వేల ఆరు వందల కిలోల బరువుండే ఈ బాంబును బయటికి తీయబోతోందని చెబుతున్నారు.
ఇదే బాంబు వేయబోతోంది అమెరికా అని అంత ఖచ్చితంగా ఎలా చెబుతున్నారు అంటే దానికో సంకేతం కనిపిస్తోంది. బీజీయూ ఫిఫ్టీ సెవెన్ ను కేవలం బీ టూ స్పిరిట్ బాంబర్లు మాత్రమే మోసుకెళ్లగలవు. అమెరికా అమ్ముల పొదిలో ఇవొక తురుపు ముక్కల్లాంటివి. ఇలాంటి ఐదు యుద్ధ విమానాలను పశ్చిమాసియాలోని డియాగో గార్సియా బేస్కు చేర్చింది అమెరికా. అంతేకాదు, రీఫ్యూలింగ్ ట్యాంకర్లు, వార్ జెట్స్, యుద్ధానికి కావలసిన ఆయుధాల తరలింపు మొదలైంది కూడా. విమాన వాహక నౌక యుఎస్ఎస్ సమిజ్ సైతం ఇరాన్ వైపు కదిలింది. వీటితో పాటు డెస్ట్రాయర్స్, ఇతర సహాయక నౌకలు కూడా కదిలాయి. బ్రిటన్ కూడా తన ఫైటర్ జెట్స్ ను ఇరాన్ పై దాడికి రెడీ చేసేలా మోహరిస్తోంది. సో ఖచ్చితంగా చెప్పొచ్చు, ఇవన్నీ యుద్ధ సన్నాహాలేనని. ఓవరాల్ గా అణుబాంబు అని బెదిరిస్తున్న ఇరాన్ను ఇక లైఫ్ లో అణుబాంబు అనే పేరెత్తకుండా చేసేంత వరకు ఈ యుద్ధం ఆగకపోవచ్చు. ఇరాన్, ఇరాక్, సిరియా దగ్గర అణుబాంబులున్నాయనే మాటే రాకూడదనేది అమెరికా, ఇజ్రాయెల్ లక్ష్యం.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇండియన్ గవర్నమెంట్కి ఒక బ్రహ్మాండమైన ఇన్ఫర్మేషన్ తెలిసింది. పాకిస్తాన్ న్యూక్లియర్ ప్లాన్స్లో ఉందని ఇండియన్ ఇంటెలిజెన్స్ బ్యూరో పక్కా సమాచారం మోసుకొచ్చింది. అది నిర్ధారించుకోవడానికి పాకిస్తాన్ సైనికులు రెగ్యులర్గా వెళ్లే సెలూన్కి వెళ్లారు మన వాళ్ళు. వాళ్ళ తల వెంట్రుకల్ని సంపాదించారు. ఎందుకంటే రేడియేషన్ ఆనవాళ్లు వెంట్రుకల్లో కూడా ఉంటాయి కాబట్టి. టెస్ట్ చేస్తే పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. పాకిస్తాన్ న్యూక్లియర్ ప్లాన్ నిజమేనని తేలింది. అదే సమయంలో ఇజ్రాయెల్కి కూడా సేమ్ ఇన్ఫర్మేషన్ అందింది. సో జస్ట్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి చాలు, పాకిస్తాన్ అణు కార్యక్రమాన్ని నేలమట్టం చేస్తాము అంటూ ఇజ్రాయెల్ ఇండియాకు ఆఫర్ ఇచ్చింది. కానీ భారత్ ఒప్పుకోలేదు, అలా చేయలేదు. బట్ ఆనాడు మిస్ అయిన ఛాన్స్ ఆపరేషన్ సింధూర్లో మనకి దక్కింది.
మొక్కగా ఉన్నప్పుడే పీకేయాలంటారు. ఇజ్రాయిల్ అదే పని చేస్తోంది ఇప్పుడు. ఇరాన్ను అణ్వాయుధ దేశంగా చూడదలుచుకోలేదు. బట్ భారత్ ఆ సువర్ణావకాశాన్ని చేజేతులా మిస్ చేసుకుంది. కానీ అనుకోని అవకాశం ఆపరేషన్ సింధూర్ ద్వారా చిక్కింది. ఎక్కడ దెబ్బ కొడితే పాకిస్తాన్ అహం దెబ్బతింటుందో, దేన్ని చూసుకుని రెచ్చిపోతోందో సరిగ్గా అదే బలంపై కొట్టాం మనం. నిజానికి ఇండియన్ ఆర్మీ గాని భారత ప్రభుత్వం గాని దీన్ని ధృవీకరించలేదు గాని జరిగింది వాస్తవం అనేది కొందరు నిపుణులు చెబుతున్నమాట. అమెరికాలో ఏరియా ఫిఫ్టీ వన్ ఉన్నట్టు పాకిస్తాన్లోనూ ఓ ప్రాంతముంది. పేరు కిరానా హిల్స్. మిలిటరీ తప్ప ఇంకెవ్వరూ కనిపించినా కాల్చి పడేస్తారక్కడ. ఆ కిరానా హిల్స్ కంప్లీట్ గా పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ కంట్రోల్లో ఉంటుంది. నిజానికి పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన యుద్ధంలోనే కిరానా హిల్స్ పై దాడి చేసిన చరిత్ర ఉంది మనకు. కానీ పాక్ న్యూక్లియర్ సైంటిస్ట్ అబ్దుల్ ఖాదిర్ ఆ కిరానా హిల్స్ సొరంగాల్లోనే అణు వార్ హెడ్స్ ను దాచాడు. ఎవ్వరికీ అనుమానం రాకుండా. పైగా ఆ సొరంగాలకు ఎయిర్ కాంప్లెక్స్ కు లింక్ కలిపాడు. భారత్తో యుద్ధం వస్తే నేరుగా సొరంగ మార్గం ద్వారా ఎయిర్ కాంప్లెక్స్ కు తరలించి మిసైల్స్ ద్వారా అణుబాంబు ప్రయోగించొచ్చు అనేది పాకిస్తాన్ ప్లాన్. కానీ మొన్నటి ఆపరేషన్ సింధూర్లో సరిగ్గా అక్కడే దాడి చేసింది భారత్.
సర్గోదా ఎయిర్ బేస్ దగ్గర రేడియేషన్ ఆనవాళ్లు కూడా బయటపడ్డాయంటారు. నిజానికి సర్గోదా ఎయిర్ బేస్ లో F sixteen, J F seventeen jet fighters ను పార్క్ చేసి ఉంచింది పాకిస్తాన్. వాటిపై దాడి చేసింది. బట్ అక్కడ న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్న విషయం భారత్కు తెలియదని ఎయిర్ మార్షల్ ఏకే భారతి నవ్వుతూ చెప్పారు. ఆ నవ్వులోని అర్థమేంటో భారతీయులందరికీ తెలుసు. ఆపరేషన్ సింధూర్కు ముందు పాకిస్తాన్ తెగ ప్రగల్భాలు పలికింది. తమ దగ్గర నూట డెబ్బై అణుబాంబులు ఉన్నాయని పదే పదే కవ్వించేలా మాట్లాడింది. యుద్ధం అంటే అణుబాంబులతోనే అనేలా సంకేతాలిచ్చింది. కానీ ఆపరేషన్ సింధూర్ మొదలయ్యాక పాకిస్తాన్లోని సర్గోదా, నూర్ఖాన్ ఎయిర్ బేస్లు ధ్వంసమయ్యాక ఆ మాట కూడా మాట్లాడడం లేదు దాయాది. అణుబాంబులను చూపిస్తూ బెదిరించడం జరగలేదు. అంటే అర్థం పాకిస్తాన్కు జరగకూడని నష్టమేదో జరిగిందనేగా.
మనం ఆపరేషన్ సింధూర్ టైంలో Pakistan nuclear weapon storage site అంటే కిరానా హిల్స్ దగ్గర మనం అటాక్ చేశాము. మనం ఏం చూపించామంటే మన స్ట్రాటజిక్ రెడీనెస్, మాకున్న ఇంటెలిజెన్స్ కేపబిలిటీ ద్వారా మేము తెలుసుకోగలము, అటాక్ చేయగలము. న్యూక్లియర్ వెపన్స్ ఉన్నా కూడా పాకిస్తాన్ మనం భయపెట్టినా, మేము న్యూక్లియర్ వెపన్స్ వాడతామని భయపెట్టినా కూడా మనము ఆ nuclear bluff, we have called the nuclear bluff of bluff of Pakistan.
నిజానికి ఇప్పుడనే కాదు, రెండు వేల ఇరవై మూడులోనూ పాకిస్తాన్కు దిమ్మ తిరిగే షాక్ తగిలింది. ఇప్పుడు చెప్పే విషయాన్ని భారత ప్రభుత్వం గాని ఇండియన్ రా గాని ధృవీకరించలేదు, ధృవీకరించవు కూడా. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో పాకిస్తాన్లోని డేరా ఘాజీ ఖాన్ అనే ప్రాంతంలో భారీ పేలుడు సంభవించింది. ఆ పేలుడుకు బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా వరకు భూ ప్రకంపనలు వచ్చాయి. అంటే ముప్పై కిలోమీటర్ల దాకా భూమి కంపించింది. అంతలా శబ్దం రావడానికి భూ ప్రకంపనలకు కారణమేంటో పాకిస్తాన్ కూడా చెప్పలేదు. బట్ అక్కడ ఏం జరిగిందో భారత ఇంటెలిజెన్స్ కు బాగా తెలుసు. డేరా ఘాజీ ఖాన్ అనే ప్రాంతంలో యురేనియం రీసెర్చ్ సెంటర్ ఉంది. అక్కడ యురేనియంను ప్రాసెస్ చేసి అందులో ఎంతవరకు పనికొస్తుందో పరీక్షిస్తారు. బట్ దాంతో డర్టీ బాంబ్ తయారు చేయొచ్చు. అంటే పూర్తి స్థాయి అణుబాంబు కంటే తక్కువ పవర్. సరిగ్గా ఆ రీసెర్చ్ సెంటర్ పైనే దాడి జరిగింది. దాని తీవ్రతకే భూ ప్రకంపనలు వచ్చుంటాయని అంచనా వేస్తున్నారు. దీని వెనుక ఉన్న రహస్య శక్తి ఇండియన్ ఇంటెలిజెన్సే అనేది ఒక వాదన. సో పాకిస్తాన్ అణు కార్యక్రమాన్ని ఈ విధంగా దెబ్బకొట్టగలిగింది భారత్.
అణుయుద్ధం ఈ ప్రపంచం ఖచ్చితంగా చూసే అవకాశం ఉన్న అత్యంత భీకరమైన యుద్ధం అది. బట్ ఆ యుద్ధం ముగింపుని చూడ్డానికి మనుషులు ఉండకపోవచ్చు. సరే, ఒకవేళ అణుయుద్ధమే వస్తే ముందుగా ఎవరు ప్రయోగిస్తారు? రష్యా అధ్యక్షుడు పుతిన్ ఒక వార్నింగ్ ఇచ్చారు లాస్ట్ ఇయర్. యుక్రెయిన్కి మద్దతుగా నేటో దేశాలను గనక యుద్ధంలోకి దింపితే అణుయుద్ధం ప్రమాదం ఉండొచ్చు అన్నారు. కొన్ని రోగ్ కంట్రీస్ ఉన్నాయి, తమ చేతికి ఆటం బాంబు వచ్చిందన్న పిచ్చి ఆనందంలో శత్రుదేశంపై అణుబాంబు వేసినా వేసేయొచ్చు. సో ఒక చిన్న మిస్టేక్ అణుయుద్ధానికి దారితీయొచ్చు. మాకు అణుబాంబులున్నాయి, దాడి చేస్తాం అని పాకిస్తాన్ లాంటి దేశాలు బెదిరించాయంటే అర్థం అది వాటి స్వాభావిక లక్షణం, అలాంటి దేశాలకున్న దుందుడుకు లక్షణం. కానీ అదే వార్నింగ్ రష్యా నుంచి వచ్చిందంటే మాత్రం అర్థం వేరేలా తీసుకోవాల్సి ఉంటుంది.
పుతిన్ స్వయంగా అణుయుద్ధానికి సిద్ధం అంటూ హెచ్చరికలు పంపారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పుతిన్ నుంచి ఈ వార్నింగ్ వచ్చింది. పుతిన్ వార్నింగ్ని ఎందుకు అంత సీరియస్గా తీసుకోవాల్సి ఉంటుంది? ఎందుకంటే ఈ ప్రపంచంలోనే అతిపెద్ద అణ్వాయుధ నిల్వలు కలిగిన దేశం రష్యా కాబట్టి. Stockholm International Peace Research Institute SIPRI ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. ఏ దేశం దగ్గర ఎన్నెన్ని అణ్వాయుధాలున్నాయో చెప్పే నివేదిక అది. ఈ రిపోర్ట్ ప్రకారం రష్యా దగ్గర ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది అణుబాంబులున్నాయి. వీటిలో పన్నెండు వందల ఆయుధాలకు కాలం చెల్లిందని ఫెడరేషన్ ఆఫ్ అమెరికన్ సైంటిస్ట్ చెప్తోంది. అలా చూసుకున్నా సరే రష్యా దగ్గర నాలుగు వేల మూడు వందల ఎనభై అణ్వాయుధాలున్నట్టే. అంతేకాదు, రష్యా తన దగ్గరున్న వాటిలో పదిహేడు వందల పది స్ట్రాటజిక్ న్యూక్లియర్ వార్ హెడ్స్ ని వివిధ ప్రాంతాల్లో మోహరించుంచింది. కాకపోతే రష్యా ఇంతవరకు అణుపరీక్షలే నిర్వహించలేదు. బట్ శత్రు దేశాలెవరైనా సరే అణ్వాయుధాన్ని లేదా ఇతర మారణాయుధాలని రష్యాపై ప్రయోగిస్తే మాత్రం ఆ దాడులకు రియాక్షన్గా అణుదాడికి దిగచ్చనే నిబంధనను రాసుకుంది రష్యా రాజ్యాంగం. అందుకే పుతిన్ హెచ్చరికల్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక సిప్రీ లెక్క ప్రకారం రష్యా తర్వాత అమెరికా దగ్గరే ఎక్కువ ఆటం బాంబ్స్ ఉన్నాయి. యుఎస్ వద్ద ఐదు వేల నూట డెబ్బై ఏడు న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. అందరికంటే ఆందోళన కలిగిస్తున్న దేశం చైనా. ప్రస్తుతం చైనా దగ్గర ఆరు వందల కంటే తక్కువ సంఖ్యలోనే అణుబాంబులున్నాయి. కానీ చైనా ఏడాదికి వంద న్యూక్లియర్ వార్ హెడ్స్ చొప్పున పెంచుకుంటోందని సిప్రీ నివేదిక తెలిపింది. వచ్చే దశాబ్ద కాలంలో చైనా దగ్గర న్యూక్లియర్ బాంబులు భారీగా పోగుపడిపోయేలా ఉన్నాయి. ఇక భారత్ దగ్గర ఈ ఏడాది జనవరి నాటికి నూట ఎనభై అణ్వాయుధాలున్నట్టు లెక్క చెప్పింది సిప్రీ. ఏడాదిలో భారత్ మరో ఎనిమిది అణుబాంబుల్ని సమకూర్చుకుందని ఈ రిపోర్ట్ చెప్పింది. ఇక పాకిస్తాన్ వద్ద నూట డెబ్బై రెండు కంటే ఎక్కువ ఆటం బాంబులున్నాయి. ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల రెండు వందల నలభై ఒక్క అణ్వాయుధాలున్నాయి. వీటిలో తొమ్మిది వేల ఆరు వందల పద్నాలుగు ఆటం బాంబులు వివిధ దేశాల మిలిటరీల దగ్గర సిద్ధంగా ఉన్నాయి. మిసైల్స్, ఫైటర్ జెట్స్ కి బిగించి ఉంచిన అణ్వాయుధాల సంఖ్య మూడు వేల తొమ్మిది వందల పన్నెండు. అలాగే బ్యాలిస్టిక్ మిసైల్స్ కి బిగించి హై ఆపరేషన్ మోడ్లో ఉన్న ఆటం బాంబులు రెండు వేల వంద. మొత్తానికి రాబోయేది అణుయుద్ధమే అనే సంకేతాలిస్తున్నాయి కొన్ని అణువాయుధ దేశాలు.